భారత్ పాకిస్తాన్కు సంబంధించిన వచ్చిన సమస్యల నేపథ్యంలో, యుద్ధ పరిస్థితుల నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేక విషయాలు రాష్ట్రాలకు ప్రత్యేకంగా వెల్లడించారు. ఎల్లుండు అంటే బుధవారం ప్రత్యేకంగా సివిల్ మాక్ డ్రిల్ కు సిద్ధం కావాలి అన్ని రాష్ట్రాలు అంటూ కూడా ప్రధాని ఒక ప్రకటన ద్వారా తెలియజేశారు. అంటే భారత్కు సంబంధించి పాకిస్తాన్కి సంబంధించి ఇటీవలే ఏదైతే మన పహల్గాం ప్రాంతంలో దాడులు జరిగాయో, ఉగ్రవాదులు అన్యాయంగా భారతీయులను ఆ ప్రాంతంలో అతి దారుణంగా కాల్చి హతమర్చారో, ఈ ఘటనల తర్వాత పూర్తిగా కేంద్రం అంతా కూడా పాకిస్తాన్ పై చాలా సీరియస్ గా ఉన్న పరిస్థితి నెలకొంది. భారతదేశానికి సంబంధించి బలగాలన్నీ కూడా పాకిస్తాన్ బోర్డర్ కి పరిసర ప్రాంతాలు కూడా చేరుకుని ప్రత్యేకంగా పరిశీలిస్తున్న పరిస్థితి నెలకొంది. పహల్గాం దాడులకు సంబంధించి ఎవరైతే ఈ దాడులకు పాల్పడ్డారో వారి కోసం ఆ ప్రాంత అటవీ ప్రాంతం అంతా కూడా జల్లిడి పడుతున్న పరిస్థితి నెలకొంది. అయితే ఆ ప్రాంతంలో ఉన్న వారి సహకారంతోనే వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నంగా ఉన్నారు, అటవీ ప్రాంతంలో ఉన్నారు అన్న సమాచారం కూడా భారత్ అందుతుంది. ఇలాంటి తరుణంలో ఇలాంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం వస్తే అనుకోని పరిస్థితులు రాష్ట్రాలకి ఎదురైతే మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, అదేవిధంగా మనము మనమే సమస్య వస్తే మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఎదుటి వారిని ఎలా తిప్పికొట్టాలి, ఇలా పలు విషయాలకి కూడా భారతీయులు సిద్ధంగా ఉండాలి అన్న విధంగా అయితే ప్రత్యేక కార్యక్రమానికి చూపించారు. ప్రధానంగా పాకిస్తాన్ ఉద్రిక్తల నేపథ్యంలో ఈ పలు రాష్ట్రాలకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల ఏడవ తేదీన సివిల్ మాక్ డ్రిల్ నిర్వహించాలని సూచించింది. శత్రు దేశాల వైమానిక దాడులు చేస్తే ఎలా తప్పించుకోవాలి అంటే ప్రధానంగా ఇప్పుడు జరిగే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఒకవేళ పాకిస్తాన్ లేకపోతే ఇతర దేశం మన మీద ఒకవేళ దాడికి తెగబడితే, ఎదురు దాడి చేస్తే అలాంటి తరుణంలో ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుడిగా మారాల్సిన అవసరం ఉంది అన్నది కూడా ఒక అర్థం తెస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో ఎలాంటి ప్రదేశాల్లో మనం దోకాలి, ఇలాంటి అంశాలపై ప్రజల అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో బుధవారం నాడు అనేది ఈ మాక్ డ్రిల్ అన్ని రాష్ట్రాల్లో కూడా చేయాలంటూ కూడా కేంద్రం అయితే మాత్రం స్పష్టంగా ఒక నిర్ణయాన్ని ప్రకటించింది. గత కొన్ని రోజులుగా ఉద్రిక్త వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. ప్రతి భారతీయుడు కూడా ఒక ఆవేదనతో ఉన్నాడు. ప్రశాంత వాతావరణంలో భారతీయులందరూ ఉన్నప్పుడు ఇలాంటి దాడులేంటి, ఇలా ముష్కర్లు ఈ విధంగా అన్యాయంగా దాడి చేస్తారా, మీరు ముసల్మాన్సా, మీరు హిందూసా అడిగి మరి అంత దారుణంగా చంపుతారా? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలు కావచ్చు, అక్కడ ఉన్న పరిస్థితులు కావచ్చు, దారుణాతి దారుణంగా ప్రతి భారతీయుని కూడా కంటితడి పట్టించిన పరిస్థితులు ఉంది. పహల్గాం ఘటన తర్వాత భారతీయులంతా కూడా ఏక ఏక ఏకగా అందరూ ఒకటయ్యారని చెప్పుకోవచ్చు. దీనిపై నరేంద్ర మోడీ కూడా పూర్తి స్థాయిలో ఆగ్రహంగా ఉన్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి. భారత సైన్యం అంతా కూడా ఒక రకంగా చెప్పాలి అంటే యుద్ధానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో ఒకవేళ శత్రు దేశాలు మనపై దాడికి వస్తే మనం ఆ సమయంలో మనం ఎలా మనల్ని మనం రక్షించుకోవాలి, శత్రువులను ఏ విధంగా తిప్పికొట్టాలి, మనం ఎలా దాక్కోవాలి, వారిని ఎలా కొట్టాలి, ఇలా పలు విషయాలు కూడా తెలిసేందుకు ఈ మాక్ డ్రిల్ కార్యక్రమం అయితే మాత్రం భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఆ, ఈ నెల ఏడవ తేదీ ఎల్లుండి ఈ కార్యక్రమానికి కేంద్రం శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో రాష్ట్రాలకు ప్రత్యేక ఆదేశాలు కూడా చు- వచ్చే ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే భారత్ మరియు పాకిస్తాన్ల మధ్య యుద్ధం జరుగుతుందంటారా? పహల్గామ్ ఘటన తర్వాత ప్రతి భారతీయుడు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఒళ్ళంతా ఉడికిపోతున్న పరిస్థితి నెలకొంది. ప్రశాంత వాతావరణంలో భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు ఎంతో సంతోషంగా ఉన్న తరుణంలో నువ్వు ముసల్మానా, నువ్వు హిందువా అని మాట్లాడుతూ కూడా వారిని దారుణంగా హతమార్చిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలంటూ కూడా భారతదేశ వ్యాప్తంగా పలువురు కూడా పెద్ద ఎత్తున నిరసన జ్వాలలు జై హో భారత్ అంటూ కూడా తెలియజేసిన పరిస్థితి ఒక ఏపీఏ కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా తెలియజేసిన పరిస్థితి ఉంది. ఇలాంటి తరుణంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు ఒకవేళ వస్తాయా, శత్రు దేశాల మధ్య గొడవలు వస్తాయా అన్న తరుణంలో కేంద్రం అయితే ముందస్తుగా ప్రజలకు ఒక డ్రిల్ అనే కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఎల్లుండి అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ మాక్ డ్రిల్స్ అనేవి జరగనున్నాయి.